2025 సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. 20 నుంచి 30% మాత్రమే సుఫలితాలకు అవకాశం ఉంది. మిగతా 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందికర పరిస్థితిని, వాతావరణాన్ని అందిస్తున్నారు అని చెప్పవచ్చు. 2025 సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి పంచమాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా సప్తమములో అష్టమములో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. మీరు అనుకున్న పనులంతా కూడా పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. 2025 సెప్టెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి బుధుడు, గురువు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నారు. అయితే ప్రతికూలంగా సప్తమాధిపతి అయిన సూర్య భగవానుడు సప్తమ అష్టమ భావాల్లో సింహ కన్యరాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు, తండ్రితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు కనిపిస్తుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో సంచరించడం వల్ల జనసహకార లోపం, భూవాహన సమస్యలు, ఖర్చులు, వివాదాలు కనిపిస్తుంది. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ సప్తమ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, స్త్రీల వల్ల అవమానాలు, కుటుంబ సమస్యలు కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని ద్వితీయములో మీనరాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, రావాల్సిన ఆదాయం వాయిదా పడే సూచన కనిపిస్తుంది. జన్మరాశిలో కుంభరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. మీరు ఆశించిన పనులు ఏవి కూడా నెరవేరకుండా నిరాశని కలిగిస్తాయి. 2025 సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తములో కేతు దోషం ఉంది కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. ద్వితీయ శని దోషం వల్ల ఈశ్వర దర్శనం లేక శనీశ్వర దర్శనం మీకు కాస్త ఉపశమనాన్ని ఇస్తుంది. సప్తమ శుక్రుడు కనుక మహాలక్ష్మీదేవిని శుక్రవారం రోజు దర్శించి అలసందలు అనగా బొబ్బర్లు దానం చేయడం వల్ల మీరు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు. అష్టమ కుజుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, ఎర్రకందిపప్పు దానం చేయడం వల్ల ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలాగే సప్తమ రవిదోషం ఉంది కనుక సూర్యభగవాని దర్శనం, సూర్యాష్టకం చదువుకోవడం వల్ల కుంభరాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.